హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది అన్నంలోకి కానీ ఇడ్లీ దోశల్లో కానీ చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ 2 కొబ్బరికాయలు తీసుకొని ఈ విధంగా ఒలుచుకొని ఎండలో ఎండబెట్టుకొని ఇలాగ తురుములాగా చేసుకోవాలి. ప్రాసెస్ ఎక్కువ అనిపిస్తే ఎండు కొబ్బరి తురుము బయట దొరుకుతుంది షాప్స్లో, అది తెచ్చుకొని వాడుకోవచ్చు. ఈ విధంగా తురుములాగా చేసుకున్నాక తర్వాత ఒక 50 గ్రాముల వరకు ఎండుమిర్చి తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇంట్లో కానీ చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా ఎండుమిర్చి డ్రై రోస్ట్ చేయండి. తర్వాత అదే గిన్నెలో 50 గ్రాములు జీలకర్ర కూడా వేసుకొని అది కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత మీ రుచికి తగ్గ రాళ్ళు ఉప్పు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 50 గ్రాముల వరకు పుట్నాల పప్పు తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ చేసుకున్న దాన్ని ముందుగానే ఎండు కొబ్బరి తురుము ఉంది కదా, ఆ ఎండు కొబ్బరి తురుములో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగానే డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ఇంకా మీ రుచికి తగ్గ ఉప్పు ఉన్నాయి కదా, వీటిని పౌడర్ చేసుకోవాలి మిక్సీలో వేసుకొని. ఆ పౌడర్ని కూడా ఈ కొబ్బరి మిశ్రమంలో వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి కారం చేసుకోవడం చాలా ఈజీ అండి. చాలా ఈజీ స్టెప్స్లోనే ఫస్ట్ టైం చేసినా కానీ ఎంత బాగా కుదురుతుంది. ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకున్నాక ఒక 50 గ్రాముల వరకు వెల్లుల్లి రేకలు తీసుకొని కొంచెం ముందుగానే చేసుకున్న పౌడర్ కొంచెం వేసుకొని ఆ వెల్లుల్లి రేకలు వేసుకొని ఒకసారి బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. డైరెక్ట్గా వెల్లుల్లి రేకలు వేస్తే ఏమవుతుందంటే అవి పేస్ట్ లాగా అయిపోతాయి. అందుకే కొంచెం పౌడర్ తీసుకొని వేసుకుంటే ఈ విధంగా బరగ్గా వస్తాయి. ఇది ఇందులోకి చాలా బాగా కలుస్తుంది. ఈ వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎన్ని కావాలంటే అన్ని వెల్లుల్లి వేసుకోవచ్చు. అంతే అండి, కొబ్బరి కారం రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి కారం మనం చాలా విధాలుగా యూస్ చేసుకోవచ్చు. కర్రీస్లోకి వేసుకోవచ్చు, ఇంకా ఫ్రైస్ చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినొచ్చు. ఇంకా ఇడ్లీలకి, దోశలకి, టిఫిన్స్తో దేంతో అన్నా చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో అనేది కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బేకింగ్ ఇంకా కుకింగ్ చాలా మంచి వీడియోస్ ఉంటాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన ఛానల్ని షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక సింపుల్ రెసిపీతో వస్తాను. Thank you so much for watching. Bye.